Hello people, welcome to Prathibha Official. So మేమైతే సంగారెడ్డి చౌరస్తాకున్న మైల్ స్టోన్ రెస్టారెంట్కి వచ్చినామన్నమాట. మా బాబు, నేను, మా ఆయన. సో మేము నార్మల్గా ఏదైనా టిఫిన్ కానీ ఏదో ఒకటి తినేసి వెళ్దాం అనుకొని అట్లా సరదాగా బయటకు వచ్చినాం. అనుకోకుండా ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చినాం అనమాట. సో ఎట్లాగో వచ్చినాం కదా, ఓన్లీ స్టార్టర్స్ అట్లా తినేసి వెళ్దామని అనుకున్నాం. ఇంకా మా ఆయననేమో Chicken majesticks చెప్పుకుండు, నేనేమో Gobimanchuria చెప్పినమాట. సో మేము అదే అనుకుంటున్నాం, ఏదో తిందామని వచ్చి ఇంకేదో తిందాం అనుకున్నాం. ఇక మా ఆయన నాన్ వెజ్, నేను వెజ్ ఆర్డర్ పెట్టినా అని అయితే చెప్తున్నా అనమాట అక్కడ. సో నాదైతే ఆర్డర్ వచ్చేసింది Gobimanchuria. నాకైతే ఇక్కడ టేస్ట్ చాలా బాగా అనిపించింది. జనరల్గా నాకు ఈ మంచూరియాలు అయితే వంటిలో రెస్టారెంట్లో చాలా బాగా అనిపించినాయి. సో ఇక్కడ ఫస్ట్ టైం కదా, టేస్ట్ అయితే మంచిగా అనిపించింది. సూపర్ టేస్ట్ ఉండే, చాలా బాగా అనిపించింది. ఇంకా మంచూరియా అట్లా నిమ్మకాయ వండుకొని తింటుంటే మస్తు అనిపించింది టేస్ట్ అయితే, చాలా బాగుండే. కొంచెం వేడిగా ఉందన్నమాట. సో అంత స్పైసీగా లేకుండే. సో మా బాబు కూడా తింటా అంటే ఇంకా కొంచెం వేసినాం అనమాట. తర్వాత చికెన్ వాళ్ళవి వచ్చినాయి అనమాట. ఇంకా మా బాబు కొంచెం, ఇంకా ఆయన కొంచెం తింటున్నాడు. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పిండు. సో స్టార్టర్స్ అయితే ఇక్కడ బాగున్నాయి. ఇంకా స్టార్టర్స్ తర్వాత ఏదన్నా తిందాం అనుకొని, తర్వాత మా ఆయన ఏమైనా తింటావా అంటే చూద్దాంలే ఆకలి ఉంటే అప్పటికని అనుకున్నాం అనమాట. సో తర్వాత ఇంకా నేనైతే కొంచెం వెజ్ బిర్యానీ అట్లా చెప్పుకుందాం, ఇంకా ఇద్దరం కూడా తినొచ్చు కదా అని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా తర్వాత వెజ్ బిర్యానీ చెప్పినాము. సో మా బాబు అయితే తింటా తింటా అంటాడు, తర్వాత ఆడ పోయినాకైతే ఏం తినడు. టేస్ట్ అయితే ఈ రెస్టారెంట్ది చాలా బాగుంది. లోపల కూడా చాలా బాగుంది సిట్టింగ్ కానీ, అసలు ఆ లొకేషన్ నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా బిర్యానీ కూడా వచ్చేసింది అనమాట వేడి వేడిగా. సో చాలా క్వాంటిటీ వచ్చింది బిర్యానీ అయితే. బిర్యానీ అయితే సూపర్ టేస్ట్ అనిపించింది నాకు ఇక్కడ, చాలా బాగుండే బిర్యానీ టేస్ట్. ఇంకా మా వాళ్ళు మళ్ళీ నాన్ వెజ్ మళ్ళీ బిర్యానీ అంటే కూడా ఇంకా ఎక్కువ అయిపోతుంది, హెవీ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా సింగిల్గా అట్లా బిర్యానీ చెప్పుకొని ఇంకా అందరం కొంచెం కొంచెం తినేసినాం అనమాట. టేస్ట్ మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చింది. ఇది వెజ్ దమ్ బిర్యానీ అనమాట, సూపర్ టేస్ట్ ఉండే. క్వాంటిటీ ఎక్కువ రావడం వల్ల కొంచెం పార్సల్ కూడా కట్టేసినాం. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా పెరిగేసుకొని అట్లా తినేసినాం. ఇంకా మా బాబు వచ్చేసి అటు ఇటు ఎల్లాడుతున్నాడు అనమాట. అది బాగా నచ్చింది మనకి, అటు ఇటు ఎల్లాడుకుంటా ఒక జ్యూస్ అయితే చెప్పుకున్నాడు. సో పైనాపిల్ జ్యూస్ చెప్పిండు.
ఇంకా వాళ్ళైతే ఆ జ్యూస్ అయితే తీసుకొని వచ్చి ఎన్ని స్టాల్ తెచ్చి పెట్టిరో చూడండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు అని చెప్పేసి మొత్తానికి మా వాడైతే జ్యూస్ అయితే ఫినిష్ చేసేసిండు. ఇంకా మేమైతే జ్యూస్ లాంటివి ఏం తాగలేదు, వాడు ఒకడే తాగేసిండు. సో మొత్తానికి బిల్లు వచ్చింది. ఇంకా నేనా నువ్వా నేనా నువ్వా అనుకుంటున్నాం అనమాట. నేనేమో ఆ బిల్లు చూసేసి మా ఆయనకి ఇస్తా అని అనుకుంటున్నామట, ఆమె కడుతుందా నాకు ఇస్తుందా అని అంటున్నాడు. సో మొత్తానికి నేను మెల్లగా పక్కకు జరిపేసరికి ఇంకా మా ఆయన లేదు నువ్వే కట్టు అంటే సరే అని చెప్పేసి నేనే నా దగ్గర ఉన్న డబ్బులు అయితే కట్టేసాను అనమాట. మొత్తం చేంజ్తో సహా కడితే మా ఆయన అయితే షాక్ అయిపోయిండు. సో ఈ వీడియో ఎట్లా అనిపించిందో చెప్పి నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Bye, love you.